ప్రజల సంక్షేమం కోసం పెద్దపీట వేసే కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లాలోని పెద్దేముల్ మండలం గొల్లపల్లి, ఇందూర్, తట్టేపల్లి గ్రామాల్లో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ రంజిత్ రెడ్డి మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించారని గుర్తు చేశారు. ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లోనూ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు.
నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన తర్వాత గత పదిహేను రోజుల నుండి ఏడు నియోజకవర్గాలలో అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతూ ప్రజల స్పందన ఎంత చక్కగా ఉంది అంటే, రేవంత్ అన్నను గెలిపించిన తర్వాత ఆరు గ్యారెంటీలు అమలు కావాలి అని చెప్పి గెలిపించిన రేవంత్ రెడ్డి అన్నను ఆ అమలు చేసే దిశలో రేవంత్ అన్న సాగుతున్నందుకు ప్రజలు ఎంతో స్పందిస్తూ చక్కటి ప్రభుత్వాన్ని మేము మేము ఎన్నుకున్నాం. తప్పకుండా మేము రేవంత్ అన్న తరఫున ఎవరు కాంటెస్ట్ చేసినా గెలిపిస్తామని చెప్పి ప్రతి గల్లీ గల్లీ ఎక్కడ చూసినా మంచి స్పందన వస్తుంది. తాండూరే కాకుండా వికారాబాదే, పరిగి కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి, మహేశ్వరంలో. సో నేను తప్పకుండా గెలుస్తాను. అందరు ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. సో డెఫినెట్ గా అందరినీ మే పదమూడున బయటకు వచ్చి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి అందరికీ శిరస్సు వంచిన. నాకు గెలవ గెలవడమే నా లక్ష్యం. ఎంత మెజార్టీ అన్నది ప్రజలు నిర్ణయిస్తారు, నేను నిర్ణయించాల్సిన అవసరం లేదు. గెలుస్తామన్న గట్టి ధీమా వచ్చింది, గట్టి బలం వచ్చింది. ఎందుకంటే అది కాంగ్రెస్ బలం, గలం, దళం.